వీళ్ళ కొడుకుల్ని ఆళ్ళ కొడుకుల్ని కొట్టడం కాదురా, ఈ నా కొడుకుని కొడతా.
అరే సీను,
లేకమ్మా, లే లే లే, తల బొక్కడిపోయింది, కుట్లు ఎంచుకోపోయి హాస్పిటల్కి వెళ్ళు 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 వెళ్ళు. ఏ పులిహార రాజా,
ఏయ్, కౌన్ హై బే తూ?
ఒంటి పేరు సీను, ఇంటి పేరు డాను, అమితాబ్ బచ్చన్ కి అబ్బో మనం చాలా పెద్ద ఫ్యాను. ఈ డీటెయిల్స్ చాలరా నువ్వు తనులు తిట్టడానికి. బియర్లో ఆల్కహాల్ కంటెంట్ ఫైవ్ పర్సెంట్ ఉంటుంది, విస్కీలో ఫార్టీ టూ పర్సెంట్, రమ్లో ఫిఫ్టీ పర్సెంట్, వోడ్కాలో సెవెంటీ పర్సెంట్. డాన్ సీన్ గాడి పంచ్ పవరు హండ్రెడ్ పర్సెంట్. కొడితే పడిపోటాలే, లెగటాలుండవు. You want to taste?
నమస్తే దుగ్గల్ సాబ్.
నర్సింగ్, అసలు ఏం జరిగింది?
డాన్ సీన్ అంటోడు మన బాబును కొట్టిండంట. వాణ్ణి బట్టే పనులనే మనోళ్ళు తలిగిరు. బాబు వాని ఆవాజ్ గుర్తుపడతా, మనిషిని గుర్తుపడతా అని చెప్పిండు. బహుత్ జల్దీ కాసాలా అని మీకు అప్పచెప్తా.
ముందు నా కొడుకుని స్పెషల్ ఫ్లైట్ లో ఇక్కడ పంపి ట్వంటీ ఫోర్ అవర్స్ లో ఆ డాన్ సీను డెడ్ బాడీ నాకు కావాలి.
గట్లనే దుగ్గల్ సాబ్, నమస్తే.
తప్పు చేశాడు నా కొడుకుని కొట్టి ఆ డాన్ సీను గాడు చాలా పెద్ద తప్పు చేశాడు.
ఎక్సెస్ పబ్ లో నిన్న రాత్రి జరిగిన గొడవకి డాన్ సీను అనే వ్యక్తే కారణమని తెలుస్తోంది. దెబ్బలు తిన్న వ్యక్తి ప్రవీణ్ దుగ్గల్ అని, అతను ప్రముఖ వ్యాపారవేత్త ముఖేష్ దుగ్గల్ కొడుకని పోలీస్ వర్గాలు దుబాయ్ నుంచి నిన్ననే హైదరాబాద్ వచ్చారు.
ముఖేష్ దుగ్గల్ కొడుకా?
అతను తన
సరిగ్గా కొట్టాల్సిన కొట్టాం అన్నమాట.
చోటు చేసుకుంది. ఈ విషయం గురించి పోలీసులు ఎంక్వైరీ చేస్తారు. డాన్ సీను ప్రవీణ్ దుగ్గల్ ని కొట్టడం కరెక్టా కాదా? కరెక్ట్ అయితే ఎస్ అని, కాకపోతే నో అని టైప్ చేసి five zero five zero five కి ఎస్ఎంఎస్ చేయండి.
ఒరే రామారావు, చూడరా సిటీలో జనం అందరూ మన గురించి ఎలా డిస్కస్ చేసుకుంటున్నారు.
ఆ దేవుడు కొంతమంది పుట్టిస్తాడు రా మంచి పనులు చేయడానికి, నిన్ను మాత్రం పెంట చేయడానికి పుట్టించాడు.
I like it.
అవునరా, నీ గురించి సిటీ అంతా తెలిసింది, ఎంతకు తెలియాల్సిన వాళ్ళకి తెలిసిందంటావా?
నువ్వు వెళ్ళి చెప్పరా.
అవసరం లేదురా, నేనే చెప్పేసా అడ్రస్ తో సహా.
ఎవరు చెప్పు?
సిటీలో ఎవరా పవర్ఫుల్?
నర్సింగ్.
అందుకే మాచిరాజు ఫోన్ చేశా.
Too much confusing.
ఒరే ఆల్రెడీ పవర్ఫుల్, ఆ నర్సింగ్ మనతో పనే ఉంటదిరా, అందుకే వీడికి ఫోన్ చేశా. ఈ బాడికి వచ్చేస్తా.
ఇక్కడ సీన్ గాడు ఎవడరా? సీన్ గాడు ఎవడా?
ఎందుకు కొట్టాడన్నయ్య?
డాన్ సీన్ అంటే నువ్వేనా?
నీ క్లారిటీ నాకు బాగా నచ్చింది రోయ్. నేనే.
అన్న నిన్ను రమ్మంటున్నాడు.
మరి వీళ్ళనే
మధ్యలో మేమెందుకు?
మధ్యలో ఏంట్రా, మొదటి నుంచి మీరు ఉన్నారు కదా.
మీరు రండి.
డాన్ సీను లాంటి వాడు నాకు బాయ్ ఫ్రెండ్ గా దొరకాలి గానీ I'm so lucky you know, I'm in love with him.
ఏంట్రా వీడికి ఎంత పాపులారిటీ?
అబ్బో అబ్బో, డెకరేషన్ అదిరింది రోయ్. బాగా అలవాటు పడండి, రేపటి నుంచి మన వర్కింగ్ ప్లేస్ ఇదే.
దుగ్గల సబ్ కొడుకుని ఎందుకు కొట్టావు?
ఆ? ఆ మొక్క మాషాజ్ అడిగితే చెప్తాం, ఆడు చెంచాగాడికి కాదు. ఎవడ్రైడే?
నేను మాచిరాజు.
సార్ సారీ సార్, మాచిరాజు అంటే రెబల్ స్టార్ కృష్ణరాజు అంత ఉంటారు అనుకున్నాను. మీరేంటి సార్ ఇంతుండి ఈ సిటీని గడగడలాడించేస్తున్నారు?
సరే సరే, వాటిని ఎందుకు కొట్టావు?
పబ్లిసిటీ కోసం.
పగతో కొట్టే వాళ్ళని చూసాం, పేమెంట్ తీసుకుని కొట్టే వాళ్ళని చూసాం. పబ్లిసిటీ కోసం కొట్టడం ఏంట్రా?
పగతో కొడితే ఎమోషన్, పేమెంట్ కోసం కొడితే ప్రొఫెషన్.
అరే నీదో
అంబిషన్, ఎప్పటికైనా డాన్ అవ్వాలని.
డాన్ అవ్వాలంటే ఎవరినైనా కొడతావా?
ఎవరినైనా, అవసరమైతే నిన్ను కూడా.
ఏయ్ గన్స్ దించట్రా. వాడిని కొట్టావు సరే, నాకెందుకు ఫోన్ కొట్టావు?
ఇప్పుడు పాయింట్కి వచ్చారు. సిటీలోకి ఎంటర్ అవగానే మీ గురించి ఆ నర్సింగ్ గురించి ఎంక్వైరీ చేశా. మీకంటే ఆ నర్సింగే పవర్ఫుల్ అని బయట టాక్. నాలాంటి అవసరం మీకుంటున్నానని గెస్ చేశా, అందుకే ఫోన్ కొట్టా.
నీలాంటి బేవార్స్ గాని అన్న గ్యాంగ్ లో చేర్చుకుంటాడు అనుకున్నావా?
నీలాంటి లఫుడ్ గా చేరినప్పుడు నేను చేయటంలో తప్పే ఉంది. వద్దురు, దీంతోనే కోసేయగలను.
ఎక్కువ చేస్తున్నావు
బాబీ. నో నో, అగో అగో, కంట్రోల్ కంట్రోల్. ప్లానింగ్, నీ స్ట్రాటజీ, నీ గెసింగ్ అన్ని బాగున్నాయి, కానీ ఒక్క విషయంలో తప్పు చేశావు.
ఏంటో?
నిన్ను నా గ్యాంగ్ లో చేర్చుకోవటం కన్నా చంపడంలోనే నాకు ఎక్కువ అడ్వాంటేజ్లు ఉన్నాయి.
ఎలాగో చెప్తా. నర్సింగ్ గాడు దుగ్గల్ సపోర్ట్ తో రెచ్చిపోతున్నాడు. ఇప్పుడు నిన్ను చంపి నేను దుగ్గల్కి దగ్గర అవుతా. ఈ ఛాన్స్ ని ఎలా వదలకుంటాను? ఏ దుగ్గల్కి ఫోన్ కొట్టు.
అలాగే.
నమస్తే దుగ్గల్ సాబ్, నేను మాచిరాజుని.
నాకెందుకు ఫోన్ చేశావు?
నేను చేసిన తప్పు దిద్దుకోవడానికి దుగ్గల్ సాబ్. సిటీలో మీ పనులు చేయడానికి ఆ నర్సింగ్ ఉన్నాడు. మరి నా పవర్ కూడా మీకు తెలియాలి కదా, అందుకే మీ అబ్బాయిని కొట్టిన డాన్ సీను నేను పట్టుకున్నాను.
వేసేవాడిని తూట్లు తూట్లు చేసి చంపేసాలేకండి. నీకెంత కావాలంటే అంత ఇస్తాను. చచ్చిపోయాడా? చచ్చిపోయాడా?
అయిపోయాడు.
సబాష్ మాచిరాజు, ఈ రోజు నుంచి నువ్వు కూడా నా మనిషివే. నీకు ఏం కావాలన్నా అడుగు.
ఈ మాట చాలు దుగ్గల్ సాబ్, నాకు డబ్బులొద్దు. ఈ రోజు నుండి నన్ను కూడా నీ మనిషి అనుకుంటే చాలు. వీడి చావు మీకు నా గిఫ్ట్. చిల్లర్ నా కొడక, కచరా హటావ్.
ఈ ట్విస్ట్ ఏంటండి?
ఇంతకాలం నా గ్యాంగ్ లో ఉంటూ వాడి కోసం పనిచేస్తున్న వీడిని తప్పించా. దుగ్గల్ దృష్టిలో డాన్ సీనును చంపి దోస్తయ్యా. ఇప్పుడు నిన్ను వాడి ఆ నర్సింగ్ ని భూస్థాపితం చేస్తా.
అంటే మీ గ్యాంగ్ లో నన్ను చేసుకున్నట్టేగా?
చేర్చుకున్నట్టే. ఈ రోజు నుండి కొంతకాలం నువ్వు డాన్ సీనువి కాదు, ఉత్త సీనువి మాత్రమే.
నేను ఒప్పుకోను. మీ గ్యాంగ్ లో చేర్చుకోకపోయినా పర్వాలేదు, పేరు మార్చుకునే సమస్య లేదు.
నీకు పొజిషన్ కావాలా, పేరు కావాలా?
రెండు కావాలి.
రెండు. పొజిషన్ కావాలంటే కొంతకాలం నువ్వు పేరుని సాక్రిఫైస్ చేయాలి.
कुछ पाने के लिए कुछ खोना पड़ता है।
ఓకే బాస్, ఓకే. కొంతకాలం ఏంట్రా, అడ్జస్ట్ అయిపోదాం.
అలాగే.
ఓకే,
అయితే ఎంజాయ్ చేయి. ఏం కావాలో అడుగు.
మీ కళ్ళజోడు కావాలి.
ఎందుకు?
దాని మీద డి రాసింది. డి అంటే డానే కదా సార్?
ఓ,
ఆ పైప్ కూడా కావాలి.
అందులో డీ లేదు,
నేను రాసుకుంటాను. రా. పదండి రా, ఏదో బెత్తర మొఖాలు వేసుకొని పదండి.
నువ్వేంటన్నా ఆడిని చూస్తే జాదుగాడులో ఉన్నాడు, వాడు మన గ్యాంగ్లో ఎందుకు?
రే, మీరందరూ లక్షల కోసం పనిచేస్తే వాడు లక్ష్యం కోసం పనిచేస్తాడు. వాడి ఊపిరిలో కూడా లక్ష్యం కనిపిస్తుంది. చూడండి, చూడా.
గా బచ్చగాని చేతిలో ఓడిపోడు సమ్మగునాదిరా. మన చేతికి చిక్కాల్సిన డాన్స్ సీన్ గాడు వాళ్ళ చేతికి చిక్కినప్పుడే సగం చచ్చినాం. మన చేతిలో చావాల్సిన వాళ్ళు చంపిరు.
పూర్తిగా చచ్చా.
వాడు నాకే బక్కి కొట్టి దుగ్గల్ సాబ్కి దగ్గరైపోయిండు. మనందరినీ తూతెంబలగాలని చేసిండు. దుగ్గల్ సాబ్ దగ్గర పోయిన మన ఇజ్జత్ మళ్ళీ తిరిగి రావాలంటే గా మాచిరాజుగాడు ఇంతగానం హుషారెట్లయిండో మీరు కనిపెట్టుర్రి.
నీ పాస్పోర్ట్ టికెట్, రేపు నువ్వు జర్మనీ వెళ్తున్నావు.
జర్మనీయా? నువ్వు సూపర్ బాసు. ఫస్ట్ వరకే ఇంటర్నేషనలా? అక్కడ ఏం చేయాలి? స్మగ్లింగా, కిడ్నాపా, మర్డరా? దేనికైనా రెడీ బాస్.
అవేవి కాదు, లవ్ చేయాలి.
మరి లవ్వా? ఇదే ఫిట్టింగ్ అండి.
అవును, నర్సింగ్ గాడి చెల్లి జర్మనీలో చదువుతుంది. తనంటే వాడికి ప్రాణం. వాడికన్నా ఎక్కువగా వాడు తన చెల్లినే ప్రేమిస్తాడు. ఇప్పుడు నువ్వు ఆ అమ్మాయిని ప్రేమించాలి. నువ్వంటే పిచ్చెక్కెల్లా చేయాలి. దాంతో ఆ నర్సింగ్ గాడికి పిచ్చెక్కాలి.
డాన్ లవ్ చేయటం ఏంటి? నేను చేయను.
డాన్ అవ్వడానికి ఏదైనా చేస్తానన్నావు. ఆఫ్టర్ ఆల్ లవ్ చేయలేవా? అన్ని క్వాలిటీలో ఉన్నవాడే డాన్ అవుతాడు.
హిస్టరీలో డాన్ లవ్ చేయటం ఎక్కడా లేదండి.
ఎందుకు లేదు? దావుద్ మందాకిని, అబూ సలీం మోనికాని ప్రేమించలేదా? వీడేంటి ప్రతిసారి పైకి చూస్తున్నాడు?
అయితే నాకు ఓకే, కాకపోతే నాకు ఇంకో టికెట్ కావాలి.
ఎందుకు?
డాన్ ఇప్పుడు సింగిల్ గా వెళ్ళటం, కంపెనీ ఉండాలి.
బాబీ అదేంటో చూడు, అమ్మాయి డీటెయిల్స్ అన్ని బాబీ గడికి తెలుసు, వీడే వచ్చి చూపిస్తాడు.
ఓకే పదా.
ఓకే
అదేంటి బా, ఆ నర్సింగ్ గారి చెల్లెని లవ్ చేయడానికి ఈడే దొరికాడా నీకు?
గేదేదో మొన్న టీవీలో చూడలేదా అమ్మాయిలో వాడికున్న క్రేజ్? అప్పుడే నాకు ఈ ఐడియా వచ్చింది. నేనిచ్చే ఈ స్ట్రోక్ కి ఆ నర్సింగ్ గడు పిచ్చోడు అవడం ఖాయం.